నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. మరి కొన్ని విషయాలు మీకు నేను చెబుతాను. ఇప్పుడు కొందరు ఉన్నారనుకోండి, ఒకరిని మోసం చేసే బ్రతుకుతారు. తేనె పూసిన కత్తి వలె మాట్లాడి తెలియకపోయినా కొందరు జీవితాల్లో ప్రవేశించి, ఎవరో కదండి తెలిసిన వాళ్ళు కూడా అలాగే చేస్తారు. ప్రవేశించి ఇంకా పెద్దవాళ్ళని ఉత్తములని ఏమీ చూడరు. వాళ్ళ మోసగించటం అనే టార్గెట్ ఉన్నవాళ్ళు సరే మోసగింతూ బతుకుతూ వీళ్ళ తర్వాత ఇంకొకళ్ళు, ఇంకా అదేనండి. ఆ కుటుంబం ఉన్నదంటే అందరూ అలా ఉంటారు. ఒక్కొక్క కుటుంబం ఉండి బ్రతుకుతూ ఉంటారు కదా. దేవుడు వేస్తాడండి శిక్ష ఒక్కసారి. ఎలా వేస్తాడో తెలుసా? చేసిన పాపాలు బిడ్డల రూపంలో పుడతారు తెలుసండి. నెల తక్కువ బిడ్డలని, బరువు తక్కువ బిడ్డలని, లోపల ఏదో జబ్బు వచ్చిన బిడ్డలని. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కొడుకులు పుట్టడం వాళ్ళ కర్మ, వీళ్ళ పాపం అది, వీళ్ళ చేసిన పాపం అన్నమాట. పుడతారు. ఆ బిడ్డల్ని భుజాన్ని వేసుకుని తిరగని చోట ఉండదు, తిరగలేని చోట ఉండదు, డబ్బు ఉండదు, ఆఖరికి అడుక్కున్నా ఎవరు వేయరు. వాళ్ళ బ్రతుకు అతోగతి అయ్యి ఇంకా ఈ చచ్చిపోదామా అనుకుంటారు, కానీ సావు కూడా రాదు. ఎందుకంటే మరి అందరినీ మోసాలు చేసి బతుకుతున్నారు కదా. మరి ఆ పాపమంతా ఎవరు తీసుకుంటారు? సత్య ఎవరికి ఇవ్వాలి? అది వాళ్ళది వాళ్ళే తీర్చుకోవాలి. అందుకు కాబట్టి అది అనుభవించుకునేటంతటి వరకు ఓ బిడ్డల్ని పాడేస్తాడు ఓ కొడుకుని, లేదా ఓ మొగుణ్ణి ఇస్తాడు. ఆడు ఒక రాక్షసుడు, ఆడు కూడా రోగాపోడు, ఆడు కూడా తాగి తన్ని తరివేవాడు. అలాగే మొగుడు చేసాడు అనుకోండి, అలాగే రాక్షసి పెళ్ళము. ఇలాగ బిడ్డ అంటే ఇద్దరు అనుభవించాలి. ఒకటండి, ఇప్పుడు ఆడది తప్పు చేసింది అనుకోండి, ఆడది పాపం చేసింది అనుకో, దాని పాపం అక్కడితో పోదు, ఈ కట్టుకున్నవాడు కూడా అనుభవించవలసి వస్తుంది. మరి ఆడు సంపాదింతేనే కదా ఈ రోగ బిడ్డల్ని చూడాలి. ఆడు సంపాదించి తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోతాడు. దీని పని ఏంటి? ఇది బిడ్డను వేసుకుని ఆడుకోనాకే మొదలు పెడుతుంది. ఆ రాతే వస్తుందండి. అలో రక్షణ ఈ బతుకొద్దు అని ఏడిసినా కూడా సాగు రాదంట అలాంటి వాళ్ళకి. అది జరుగుతుందండి. ఎవరు అయినా సరే మోసగత్తే మోసగాడు అనేవాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి జరిగే తీరుతుందండి. ఉత్తమైన జోలికి వెళ్తే దేవుడు కన్నుగొడ్డు ముట్టుకున్నట్టు అని చెబుతారు కదా.
ఉత్తమైన వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, దేవుడు కన్ను గుడ్డు ముట్టుకున్నట్టు అని చెబుతారు. అంటే ఇంకా ఏమీ కాదు, వాళ్ళకు మోసం చేసి ఒకళ్ళని కొట్టుకుని తినేయాలి, మనం ఎంజాయ్ చేయాలి అంటే వీళ్ళు మోసం చేయాలి. ఏమండి, చారన్నం తిని తృప్తిగా బతికితే దేవుడు నీకు ఏది ఇవ్వాలి ఇచ్చి తీరుతాడు కదా. దేవుడు పర్మిషన్ లేకుండా నువ్వు దుర్మార్గాలు చేసి నేను ఫలావులు తింటాను, నేను అందరినీ పెంచుతాను, నేను ఇలాగ విహారయాత్రలకి వెళ్తాను, వెళ్ళాలంటే నాకు డబ్బు కావాలి కాబట్టి ఎదటి వాళ్ళని ఎవరు దొరుకుతారో బుట్టలో వేద్దామా దొబ్బేద్దామా. 100 గొడ్లు తిన్న రాబందు ఏమవుతుందండి? గొడ్డు దొరికింది తినేస్తుంది, గొడ్డు దొరికింది తినేస్తుంది. నువ్వు అది తినేసింది నాకు బతికిపోతుందా? ఒక్క గాలంతో చచ్చిపోదంటారా? అది ఎందుకు తెలుసుకోరండి? తెలుసుకుంటారు. చేసిన పాపాత్ములకి శిక్ష అనేది పడుతుంది, అనిపించుకుంటారు. అది ముల్లోకాలకి కూడా తెలుస్తుంది. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. ఎంత ఉసురు పడతారో ఇలా మోసం చేసేసి తినేస్తున్నారు కదా, వాళ్ళు విసవిసలాడి ఏడుస్తారు, వాళ్ళ శాపం దద్దాలు పెడతారు, వాళ్ళు బాధపడతారు. వాళ్ళ ప్రతి ఒక్క కన్నీటి బొట్టు కూడా వాళ్ళకి శాపం, వాళ్ళకి జరిగే తీరుతుందండి. అది అక్షర సత్యం. ఎవరికైనా సరే అలాంటి తప్పు నేను చేస్తున్నా కూడా నాకైనా కూడా అలాగే జరుగుతుంది. ఏమండి, ఏమంటారు? ఎవరన్నా పిల్లలు బాగా ఉన్నారనుకోండి, ఉన్నతంగానో చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళి వాళ్ళు కూడా పిల్ల పాపలతో ఉంటే తల్లిదండ్రులు చేసిన పుణ్యం అమ్మాల పిల్లలు ఎంత బాగున్నారో, ఇంచక్కా ఉంటుంది వాళ్ళ కుటుంబం అంటారు. అందులోని నలుగురే ఉన్నారనుకోండి పిల్లలు, ఒకళ్ళు బాగోలేదనుకో, తల్లిదండ్రులు చేసిన పాపం బిడ్డలకు వస్తుంది. మరి ఏమన్నా తిన్నమైన వాళ్ళు ఏంటి అమ్మా బాబును అంగా బిడ్డలు అనిపించుకుంటున్నారు అంటారండి. ఇదే ఉదాహరణ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా బ్రతికిన వాళ్ళకి తప్పకుండా శిక్ష ఇదే జరుగుతుంది. మనస్సాక్షి ఉండి మనం తప్పు చెయ్యకూడదు, చేసిన తప్పు కొంతైనా సరిదిద్దుకోవాలి అని పశ్చాత్తాపం పడి చేస్తే అప్పుడు భగవంతుడు ఏమన్నా కాంత చూస్తాడేమో తప్ప, దుర్మార్గంగా ఒకళ్ళ తలకొట్టి తినేసి ఎంజాయ్లు చేస్తూ బిడ్డలను కంటూ విహారయాత్రలను తిరుగుతూ ఉంటారు చూసారా, వాళ్ళ బ్రతుకు కుక్కల సింపిన విస్తరి అయిపోద్ది. వాళ్ళు ఎందుకు పనికి రాకుండా.